అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా? ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా? శాంతి కపోతపు కుత్తుక తెంచి తెచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం. నీ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా ఓ పవిత్ర భారతమా. అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా? నిత్యం కొట్టుకు చచ్చే జనాల స్వేచ్ఛను చూద్దామా, దాన్ని స్వరాజ్యమందామా? కులాల కోసం గుంపులు కడుతూ, మతాల కోసం మంటలు పెడుతూ, ఎక్కడ లేని తెగువను చూపి తగువుకులేస్తారే, జనాలు తలలర్పిస్తారే. సమూహ క్షేమం పట్టని స్వార్థపు ఇరుకుతనంలో ముడుచుకుపోతూ మొత్తం దేశం తగలడుతోందని నిజం తెలుసుకోరే, తెలిసి భుజం కలిపిరారే. అలాంటి జనాల తరఫున ఎవరో ఎందుకు పోరాడాలి, పోరి ఏమిటి సాధించాలి? ఎవ్వరి కోసం ఎవరు ఎవరితో సాగించే సమరం ఈ చిచ్చుల సింధూరం. జవాబు చెప్పే బాధ్యత మరచిన జనాల భారతమా, ఓ అనాథ భారతమా. అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా? ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా? అన్యాయాన్ని సహించని శౌర్యం, దౌర్జన్యాన్ని దహించే ధైర్యం, కారడవులలో క్రూర మృగల్లా దాక్కుని ఉండాలా, వెలుగుని తప్పుకు తిరగాల?
శత్రువుతో పోరాడే సైన్యం, శాంతిని కాపాడే కర్తవ్యం, స్వజాతి వీరుల నణచే విధిలో కవాతు చెయ్యాలా, అన్నల చేతిలో చావాలా? తనలో ధైర్యం అడవికి ఇచ్చి, తన ధర్మం చట్టానికి ఇచ్చి, ఆ కలహం చూస్తూ సంఘం శిలలా నిలుచుంటే, నడిచే శవాల సిగలో తురిమిన నెత్తుటి మందారం ఈ సంధ్యా సింధూరం. వేకువ వైపా చీకటిలోక ఎటు నడిపేనమ్మా గతి తోచని భారతమా. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. యుద్ధ నినాదపు అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా. తన తల రాతను తనే రాయగల అవకాశాన్నే వదులుకొని, తనలో భీతిని తన అవినీతిని తన ప్రతినిధులుగా ఎన్నుకొని, ప్రజాస్వామ్యమని తలచే జాతిని ప్రశ్నించడమే మానుకొని, కళ్ళు ఉన్న ఈ కబోది జాతిని నడిపిస్తుందట ఆవేశం. ఆ హక్కేదో తనకే ఉందని శాసిస్తుందట అధికారం. కృష్ణుడు లేని కురుక్షేత్రమున సాగే ఈ ఘోరం చితిమంటల సింధూరం. చూస్తూ ఇంకా నిదురిస్తావా విశాల భారతమా, ఓ విషాద భారతమా. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్నే స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. ఆత్మ వినాశపు అరాజకాన్నే స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా. శాంతి కపోతపు పుట్టుక తెంచి తెచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం. నీ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా ఓ పవిత్ర భారతమా. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. నిత్యం కొట్టుకు చచ్చే జనాల స్వేచ్ఛను చూద్దామా, దాన్ని స్వరాజ్యమందామా.
రైతులే, అందరూ పడుతూనే
వెంటనే పోయి తొమ్మిది వాగు వెంటనే పోగు తొమ్మిది వాగు వెంటనే పోయి తొమ్మిది వాగుపై వెంటనే
బ్రిడ్జి నిర్మాణం వెంటనే ధూళిమిట్ట వాగుపై బ్రిడ్జి నిర్మాణం వెంటనే ధూళిమిట్ట వాగుపై బ్రిడ్జి నిర్మాణం వెంటనే ధూళిమిట్ట వాగుపై బ్రిడ్జి నిర్మాణం వెంటనే పైకి ధూళిమిట్ట వాగుపై బ్రిడ్జి వెంటనే ధూళిమిట్ట వాగుపై బ్రిడ్జిని వెంటనే చేపట్టాలి.
ధూళిమిట్ట వాగు పైన వెంటనే.
ధూళిమిట్ట వాగుపై బ్రిడ్జిని వెంటనే చేపట్టాలి. వాగుపై బ్రిడ్జి వెంటనే చేపట్టాలి. వాగుపై బ్రిడ్జిని వెంటనే వెంటనే రైతుల కష్టాలను వెంటనే చేపట్టాలి. వాగుపై బ్రిడ్జిని వెంటనే చేపట్టాలి. వాగుపై బ్రిడ్జిని వెంటనే చేపట్టాలి. వాగుపై బ్రిడ్జిని వెంటనే.
ధూళిమిట్ట గ్రామం వర్ధిల్లాలంటారు. ధూళిమిట్ట గ్రామం.
ఈరోజు మనము సిద్దిపేట జిల్లా ధూళిమిట్ట మండల కేంద్రంలో ఉన్నాం. మరి ధూళిమిట్ట మండల కేంద్రంలోని మోయతుమ్మెద వాగిది. మోయతుమ్మెద వాగు ఒకవేళ పొంగి పొర్లితే ఇటు ఇటుగా ఇటుగా వెళ్ళే రైతులంతా అటు వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది ఉంటుంది ఎందుకంటే ఈ గ్రా ఈ మండలం కింది గ్రామాలు మూడు గ్రామాలు తిరిగి బయలకాడికి వెళ్ళాల్సిన పరిస్థితి దుస్థితి ఏర్పడుతుంది. మరి పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ ఊరంతా చుట్టుపక్కల మొత్తం ఇవన్నీ జల జల దిగ్బంధంలో ఉండడం జరుగుతుంది. వర్షం ఫుల్లుగా వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి గ్రామస్తులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే నేపథ్యంలో ఈ గ్రామానికి దాదాపు ఐదారు ఐదారు గ్రామాల ప్రజలు ఇక్కడ మండల కేంద్రం కాబట్టి ఈ గ్రామానికి వచ్చి వెళ్తుంటారు. ఎందుకంటే కార్యాలయాలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ ఈ గ్రామానికి వచ్చి వెళ్తుంటారు. అదే నేపథ్యంలో ఇక్కడ ఈ గ్రామస్తులు అటుగా వెళ్ళలేని పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ చెక్ డ్యామ్ అనేది పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయి మొత్తం కొట్టుకుపోయింది, ఈ వాగులోనే కొట్టుకుపోయింది. ఇక్కడ చూస్తే మాత్రం పూర్తి పగుళ్ళు ఏర్పడ్డాయి. మరి ఈ పగుళ్ళు ఏర్పడిన నేపథ్యంలో ఆ ఈ గ్రామస్తులు ఈ ఈ వాగుపై, ఈ మోయతుమ్మెద వాగుపై ఎలా చేస్తే బాగుంటుంది, మరి ఏం చేస్తాం, మరి ఆ నాయకులను కానీ అధికారులను కానీ సంప్రదించి వారి వాళ్ళ పోరాటం ఎంతవరకు వస్తుంది, మరి ఏ విధంగా చే అయితే ఈ వాగు నిర్మాణాన్ని ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్ట చేపట్టగలుగుతామని చెప్పేసి అనుకుంటున్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు మనం.
ఈ ధూళిమిట్ట నుంచి మేము రైతులం ఒక వంద పైన రైతులు ఉన్నాం. ఈ వంద పైన రైతులు ఈంచి పోవడానికి వచ్చడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇది రెండు సంవత్సరాల నుంచి కూలిపోయి ఇట్నే ఉన్నది. దీన్ని ఎవరు పట్టించుకోవటం లేరు. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. పెద్ద ఇబ్బంది అంటే మూడు నాలుగు ఊళ్ళకు పోయే దారి ఇది. ధూళిమిట్ట మండలం నుంచి కొల్లంపట్ల, బైరింపల్లి, కూటిగల్లు ఈ మూడు నాలుగు ఊళ్ళు ఐదు ఏడు ఊళ్ళకు పోయే దారి కాబట్టి దీన్ని జర కొంచెం పట్టించుకొని మా బాధలన్నీ ఇబ్బందులన్నీ చూసి మాకు దీన్ని సహకరించాలని కోరుతున్నాం.
సిద్దిపేట జిల్లా ధూళిమిట్ట మండల కేంద్రానికి పక్కనే ఆనుకొని మోయి తొమ్మిది వాగు ప్రవహిస్తుంటుంది. వర్షాకాలంలో మా బాధలు వర్ణనాతీతం. మరి దాదాపు ఊళ్ళో సగభాగము రైతులు ఈ వాగుకు అవతలగా ఉన్న గ్రామాల సరిహద్దుల్లో ఉంటాయి మా బావి వ్యవసాయ భూములు. కాబట్టి ఇక్కడ ఎంతో కాలం నుండి గత గత ప్రభుత్వం వేసిన చెక్ డ్యాం కొట్టుకుపోయింది. పది సంవత్సరాలు దాదాపు దాటిపోయింది. మళ్ళీ అట్టి నిర్మాణాన్ని చేపట్టి మాకు రైతులకు, మా గ్రామ ప్రజలకు మాకు సహకరించి మా రైతుల ఆవేదనను తీర్చవలసిందిగా కోరుచున్నాము. ఎంతో ఇబ్బంది పడుతూ ప్రతి వాగు వచ్చిందంటే తోర్నాల, బెక్కల్, బైరాన్పల్లి ఈ మూడు గ్రామాల నుండి దాదాపు పది పన్నెండు కిలోమీటర్లు వచ్చి మా బావిల కాడికి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వర్షాకాలంలో మా బాధలు చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వము మా మొరను ఆలకించి మాకు సరి అయినటువంటి నిర్మాణం చేపట్టి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
మా ధూళిమిట్ట గ్రామం ఆనుకొని మోయితుమ్మెద వాగు ఉన్నది. ఆ మోయితుమ్మెద వాగు వర్షాకాలం లోపల పొంగి పొర్లినట్టుంటే దాదాపు వారం రోజులు ఇది ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ ప్రవాహం వలన ధూళిమిట్ట గ్రామ రైతులు దాదాపు సగం మంది రైతుల వ్యవసాయాన్ని కూడా ఈ ధూళిమిట్ట మోయితుమ్మెద వాగు బయట సరిహద్దుల్లో మరి వాళ్ళ పొలాలు ఉన్నాయి. వాళ్ళకి వ్యవసాయం చేసుకోవాలంటే చాలా కష్టం ఉంది. అక్కడ పశువులు ఉంటాయి. ఆ పశువులను వాగు వచ్చినప్పుడు మరి వారికి మేత కూడా మరి దొరకకుండా పోతుంది. అటువంటి సందర్భంలో దాదాపు పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు తిరిగి, అంటే తోర్నాల, బెక్కళ్ళు, ఇలా బైనపల్లి తిరిగి వాళ్ళ వ్యవసాయ భూములకు మరి పోవడం జరుగుతుంది. కాబట్టి రైతులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఒక్కొక్కప్పుడు మరి పశువులు కూడా మేత లేక పశువులు కూడా చనిపోవడం జరుగుతుంది. తర్వాత పంటలు పండినప్పుడు ఆ పంటలు కూడా ఈ మరి ఈ వర్షాకాలం సందర్భంగా మరి మొలకలు వచ్చి అవి కూడా రైతులకు చేతికి అందకుండా పోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా రైతులకు ఇబ్బందులు కలుగుతున్నాయి. అదే కాకుండా మా ధూళిమిట్ట మండల కేంద్రము, ఈ మండల కేంద్రం నుంచి ఈ దాదాపు ఎనిమిది గ్రామాలకు సంబంధాలు ఉన్నాయి. మరి ఆ ఎనిమిది గ్రా గ్రామాల ప్రజలు కూడా మండల కేంద్రంలో ఉన్న పనులు చేసుకోవాలంటే మరి ఈ ఈ మోయిత తొమ్మిది వాగు ప్రవహించినప్పుడు వాళ్ళు దాటలేక మరి పోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ఏంటంటే తప్పనిసరి ఈ వాగు పైన మరి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేసి ఈ ప్రజల యొక్క మరి కష్టాలను ఆదుకోవాలని మరి ముఖ్యంగా డిమాండ్ చేయడము జరుగుతుంది.
సిద్దిపేట జిల్లాలో ఈ మోయితుమ్మెద వాగు ధూళిమిట్టను మొదలుకొని పద్నాలుగు గ్రామాలను దాటి ఇదే వాగు ఈ బస్వాపూర్ గ్రామానికి కూడా చేరుకుంటుంది. ఈ బస్వాపూర్లో హైవేకు ఆటంకం జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా ఈ ధూళిమిట్ట గ్రామాన్ని కూడా ఆనుకొని చుట్టుపక్కల పద్నాలుగు గ్రామాలు, పదిహేను గ్రామాలు ఈ ధూళిమిట్ట ద్వారా వెళ్తారు. కాబట్టి ఈ కాజ్వే కాకుండా ఈ కాజ్వే నిర్మాణం వల్ల ఏ రోజైనా చెక్ డ్యాం ప్రతి వర్షాకాలంలో చెక్ డ్యాం పొంగడం వల్ల ఈ కాజ్వే నిర్మాణానికి ఖచ్చితంగా ఆటంకం కలుగుతుంది. కాబట్టి ఈ కాజ్వే నిర్మాణానికి పలుసార్లు కూడా కాంట్రాక్టరు నిర్లక్ష్యము, లేకపోతే ఈ ప్రభుత్వం నిర్లక్ష్యము, ఏదో ఒక రకంగా ఈ కాజ్వే నిర్మాణం అయింది. కానీ ఈ కాజ్వే నిర్మాణం మరలా కూడా రీకన్స్ట్రక్ట్ చేసినా కూడా ఇది ఉండదు. ఎందుకంటే వర్షానికి ఎన్నిసార్లు మనం నిర్మించినా కూడా ఇప్పుడు మన ప్రకృతిని ఆపడం మాత్రం ఎవరి తరం కాదు. కాబట్టి ఈ విధంగా మనం మా ప్రజలు, మా ధూళిమిట్ట గ్రామ ప్రజలు కానీ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ ఇబ్బందులకు గురి కాకుండా కాజ్వే నిర్మాణానికి ఎస్టిమేషన్ కాకుండా బ్రిడ్జ్ నిర్మాణానికి ఎస్టిమేషన్ వేయాల్సిందిగా అధికారులను ఈ జేఎన్టీవీ పక్షాన కోరుకుంటూ, అదేవిధంగా మా ధూళిమిట్ట గ్రామ ప్రజలు నిజంగా వర్షాకాలం వచ్చిందంటే వాళ్ళ కష్టాలు వర్ణనాతీతం. ఎందుకంటే ఈ ధూళిమిట్ట గ్రామానికి ఈ బైరాన్పల్లికి సంబంధించినటువంటి గ్రామాలకు వీళ్ళిద్దరికి కూడా వ్యవసాయ భూములు ఉన్నాయి. వ్యవసాయ భూములకు పోవాలంటే ఒక రోజు మార్నింగ్ వాళ్ళు వెళ్ళిండ్రంటే మళ్ళీ ఈవినింగ్ రావాలంటే కష్టతరంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కష్టాలు ఎవరికి చెప్పుకోలేక చాలా రోజుల నుంచి వాళ్ళ వాళ్ళు అనుభవిస్తున్నారు. నిజంగా మీరు ఈ కార్యక్రమానికి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కాజ్వే నిర్మాణానికి మళ్ళీ ఎస్టిమేషన్ కాకుండా కేవలం నిర్మా బ్రిడ్జ్ నిర్మాణానికే ఎస్టిమేషన్ వేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. మా ప్రజల యొక్క కష్టాలు మేము కూడా మాకు వీలైనంత మాకు వీలైనంతగా మేము కూడా ఒక మాజీ ప్రజాప్రతినిధిగా నేను కూడా మా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తా. అలాగే ఈ ఈ ఈ ప్రోగ్రాం ద్వారా కూడా కనువిప్పు కలిగి ప్రభుత్వం ఎస్టిమేషన్ చేసి మా ధూళిమిట్ట గ్రామ ప్రజలకు కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కానీ న్యాయం చేస్తారని చెప్పేసి ఈ విధంగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నిజంగా నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఈ ద్వారానైనా ఈ మీ ఛానల్ ద్వారానైనా కానీ మా ధూళిమిట్ట గ్రామ ప్రజలకు కానీ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కానీ న్యాయం జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నా.
జిల్లా ధూళిమిట్ట మండలంలో ఉన్నటువంటి గ్రామానికి చుట్టూ ఆనుకున్నటువంటి మోహితుమ్మెద వాగు వర్షాకాలంలో విపరీతమైనటువంటి ఉధృతి జరిగిన సందర్భంలో ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి బైరంపల్లి, తోర్నాల, బెక్కలు, వల్లంపట్ల, రేబర్తి వివిధ గ్రామాల నుండి మరి మండల కేంద్రం అయింది కాబట్టి ఇంతకుముందు గ్రామం ఉన్నప్పుడు కేవలం ఒక ధూళిమిట్ట గ్రామ ప్రజలు ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు చుట్టుపక్కల ఎనిమిది గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయినా దాన్ని చేపట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది కలగకుండా, వీళ్ళ పశువులకు ఇబ్బంది జరుగుతుంది వర్షాకాలంలో పొంగి వాగు పొంగినప్పుడు పాలుకు పాలు తీసుకురావాలన్నా మేత వేయాలన్నా రైతులు వాగు దాటనంటే సకల ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి తిరిగిపోవాలంటే పది పన్నెండు కిలోమీటర్ల నుండి బావి దగ్గరికి పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రైతులను ఒక బాధలు గుర్తించి మా నుండి కానీ మా రైతులందరికీ సహాయం జరిగే విధంగా మేము శత విధాల ప్రయత్నం చేస్తామని రైతులకు మీడియా పక్షాన నేను.
గ్రామము మండలం అయింది కాబట్టి ఇక్కడికి బైరంపల్లి నుంచి, వల్లపల్లి నుంచి, వంగపల్లి నుంచి వాళ్ళంతా ఇదే మండలానికి వస్తానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని నిర్మాణం చేయాలి సార్ అని చెప్తున్నాను. గతంలో వాగు దాటుతుండగా మా బావ కొడుకు చచ్చిపోయిండు, అల్లుడు ఇక్కడ కొన్ని సంవత్సరాల కింద. ఆ వాగే ఇది వా కొట్టుకపోయిన వాగు.
ఇక్కడ చనిపోయి సింగరాజులు
సింగరాయ రద్దులో దొరికింది, ఇక్కడ చనిపోయి ఇక్కడ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.